Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉగాది పండగ మీకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాను. అలాగే మీకు మీ ఇంట్లో వాళ్ళందరికీ అంటే మీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పండగ మనకి కొత్త సంవత్సరం అని కూడా చెప్పొచ్చు కదా, అందుకోసమైతే ఈ రోజు నుంచి మీకు ప్రతిదీ అన్నీ మంచి జరగాలని కోరుకుంటూ ఇవాళ అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ముందు రోజే నేను క్లీనింగ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పండగ రోజు అంటే వీలు కాదు కదా పిల్లలు ఉంటే, అందుకోసం అయితే ముందు రోజు ఈవినింగ్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను స్టవ్ని. అలాగే ఇంట్లో కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఎందుకంటే మనకి పండగ రోజు అన్ని పనులు అంటే కావు కదా, అందుకోసం ఈ విధంగా మనం ముందు రోజు చిన్న చిన్న పనులు చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి హడావిడి లేకుండా అయిపోతుంది. అందుకోసం అయితే ఈ విధంగా క్లీన్ చేసేసాను. పండగ మా ఇంట్లో ఈ విధంగా జరుపుకుంటాము అని చెప్పుకుంటూనే ఇలా క్లీనింగ్ అనేది చూపిస్తున్నారు ఏంటి అనుకోకండి. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉండి అలాగే అత్తమామలతో ఉండి ఇంట్లో పనులు చేసుకోవాలంటే టైం చాలా తీసుకుంటుంది. అందుకోసం అయితే ఇలా ముందు రోజే చిన్న చిన్న పనులు చేసుకున్నాం అనుకోండి, హడావిడి లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే పండగ రోజున మనం కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు కదా. ఇలా ఇంట్లో కూడా మొత్తం మాపెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత ముందు రోజు కాకుండా పండుగ రోజు చేసుకుంటేనే బాగుంటుంది కదా అనుకుంటారేమో, కాకపోతే కొన్ని తప్పవండి, చేసుకోవాలి అంతే. తర్వాత నెక్స్ట్ డే పండగ రోజు అయితే ఈ విధంగా దేవుడికి పూజ చేయాలి కదా, అందుకోసం అయితే ఫ్లవర్స్ అయితే తెంపుతున్నాను. అలాగే మీరైతే ఇంట్లో ఫ్లవర్సే తీసుకుంటారా, లేదు అంటే బయట కొనుక్కుంటారా, అలా కాకుండా వేరే ఇంటి దగ్గర నుండి తెంపుకొచ్చుకుంటారా? అలాగే మీరు పూజ చేయాలి అంటే ఇంట్లోవే మనకి మంచిగా చెట్లు నాటారనుకోండి, ఇంకా బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అలాగే సిటీలో ఉన్న వాళ్ళకైతే మనకి బుట్టలలో అలాగే పెట్టుకోవచ్చు కదా, లేదు అంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని ఒక 1 వీక్ దాకా కూడా వాడుకోవచ్చు, అలా కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే పల్లెటూరులో ఉంటే ఇవన్నీ పెట్టుకోవచ్చు, ప్లేస్ ఉండాలి కానీ అన్నీ నాటుకోవచ్చు కదా. పూలే కాదండి, కూరగాయలు అలాగే ఎన్నో రకాల చెట్లు పెట్టుకోవచ్చు కదా. ఇలాగే మామిడాకులు కూడా మేము ఇంట్లో నుండే ఈ విధంగా తీసుకొని ఇప్పుడు వీటినైతే గుమ్మాలకి కుచ్చేస్తున్నాడు మా వారైతే. అలాగే ప్రతి ఒక్క పనులు మనమే చేసుకుంటే అసలు మనకి ఏం పండగ అని అనిపిస్తుంది. అలాగే పనులతోటి సరిపోతుంది కదా, అందుకోసం వాళ్ళతో కూడా కొన్ని పనులు చేపించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ షెడ్యూల్ ఎంత బిజీగా ఉన్నా కూడా మన పండగ రోజున అందరూ బాగుండాలి అంటే మనతో పాటు వాళ్ళు కూడా పనులు చేస్తేనే కదా. పల్లెటూరులో ఉన్నా కూడా కొంతమందికి పండగ అంటే ఏంటో తెలియదు. అందుకోసం ఇలా చిన్న చిన్న పనులు చేపించారనుకోండి, పండగ అంటే ఇలా ఉంటుందా అనేసి వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా. అందుకోసం అయితే ఈ విధంగా పూజ అంతా చేసేసిన తర్వాత నేనైతే మామిడాకులు అలాగే అరటాకులు మోతకాకులు అంటే ఇస్తరాకులు కుడుతుంటాం కదా, ఆ చెట్టు కూడా ఉందండి. అవన్నీ తెంపేసి ఇంట్లో పెట్టేసిన తర్వాత పప్పు కూడా ఉడకబెట్టేశాను. బొబ్బట్లు చేయడానికి ఒక పావు కేజీ దాకా పప్పు తీసుకొని దాంట్లో హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ వాటర్ పోసేసి మనం ఉడకబెట్టేసేయాలి. ఎలాగో అంటే నార్మల్ బౌల్లో వండామనుకోండి ఎక్కువ తీసుకోండి, లేదు కుక్కర్లో వేస్తే కొంచెం తక్కువ వాటర్ వేయండి, లేదంటే పొంగిపోతుంది. ఆ తర్వాత మనం పచ్చడి చేయాలి కదా, అందుకోసం అయితే ఒక 50 గ్రామ్స్ దాకా బెల్లంని వాటర్ పోసి నానబెట్టేశాను. మిగతా పని చేసేలోపు అది పూర్తిగా నానిపోతుంది. అలాగే చింతపండు కూడా కట్టుచారులోకి, తర్వాత ఇంకొంచెం చింతపండు ఒక్కొక్క గిన్నెలో వేసాను కదా, అదైతే పచ్చడి చేయడానికి అసలు నానబెట్టేశాను. అది కొత్త చింతపండు నానడానికి టైం తీసుకుంటుంది, అందుకోసం ముందే నానబెట్టేశాను. అలాగే బెల్లం పూర్తిగా కరిగిపోతుంది, కాసేపు అయిపోతే ఇంకొంచెం కరుగుతుంది. అలాగే ఇందులోకైతే ఒక స్పూన్ దాకా, లేదు అంటే హాఫ్ స్పూన్ దాకా ఉప్పు, కొంచెం కారం, అలాగే మామిడి ముక్కలు చిన్న చిన్న పుల్లటి తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో వేప పువ్వు కూడా వేయాలి, అది కూడా వేస్తాను తర్వాత. తర్వాత అయితే ఇక్కడ పప్పు కూడా పూర్తిగా ఉడికిపోయింది కదా, ఇందులో ఉన్న వాటర్ అన్ని కట్టుచారు చేయడం కోసం ఇంకొక గిన్నెలోకి వడకట్టుకోండి. అలాగే కొంచెం పప్పు కూడా యాడ్ చేసుకోండి ఇందులోనే, అప్పుడు టేస్ట్ బాగుంటుంది కట్టుచారు. అలాగే మిగతా పప్పును గ్రైండ్ చేయడం కోసం వాటర్ కాస్త వేయండి, కొంచెం వేసుకొని చక్కెర కూడా వేసుకోండి. దాంతోపాటు మీరు ఎంత అయితే పప్పు తీసుకుంటారో దానికి ఈక్వల్గా చక్కెర కూడా తీసుకోవాలి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది బొబ్బట్లు. అందుకోసం అయితే ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడకపెట్టిన పప్పు గిన్నె ఉంది కదా, అందులోకి తీసుకుంటున్నాను. అలాగే మిగతా పప్పులోకి తీసుకునేటప్పుడు ఇందులో యాలకులు వేస్తున్నాను, 6 నుండి 7. వాటిని కూడా గ్రైండ్ చేసేసి మొత్తం ఒక బౌల్లోకి తీసేసాను. ఇలా యాడ్ చేసిన గిన్నెని స్టవ్ పైన పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కాస్త గట్టిగా అయ్యేంత వరకు ఒకసారి కలుపుతూ ఉండండి. ఒక 10 నిమిషాలకి పూర్తిగా గట్టిపడిపోతుంది, ఎందుకంటే మనం ముందుగానే చక్కెర వేసి గ్రైండ్ చేసాం కదా, టైం ఎక్కువ తీసుకోదు, అందుకోసం అయితే చెప్తున్నాను. మీరు ఒకవేళ గ్రైండ్ చేయకుండా ఒక చక్కెరని కరిగించుకొని పప్పు యాడ్ చేశారనుకోండి, టైం చాలా తీసుకుంటుంది. అందుకోసం ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ఇలా గ్రైండ్ చేసిన పప్పు కాస్త గట్టిపడిపోయింది చూసారు కదా, ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని ఈ విధంగా ముద్ద కడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి పప్పు వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత కట్టుచారు ప్రిపేర్ చేస్తున్నాను నేను. కట్టుచారు చేయడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులో కచ్చాపచ్చాగా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇవి చిటపటలు ఆడుతున్నప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు 6 నుంచి 7 ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ పొడవు కట్ చేసుకుని యాడ్ చేసిన తర్వాత ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో 3 రెబ్బల కరివేపాకు ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్గా లేకపోతే మీరు అంటే స్టోర్ చేసుకుంటారు కదా ఫ్రిడ్జ్లో, అది కూడా తీసుకోవచ్చు. ఫ్రెష్గా తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ దాకా పసుపు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకండి, టేస్ట్ బాగోదు. అందుకోసం ఇందులోనైతే కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, అలా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా పప్పులో నుండి చారు తీసాం కదా, అది ఇందులో యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోండి. తర్వాత చింతపండు కూడా నానబెట్టాం కదా, ఇది కొంచెమే నానబెట్టుకోండి, ఎందుకంటే మనము పులుపు ఎక్కువ తినగలము అనుకుంటే వేసుకోండి, లేదు తక్కువ తినగలము అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి అంతే. ఆ తర్వాత ఈ విధంగా కొంచెం తీయగా ఉంది ఆ చింతపండు, అందుకోసం నేనైతే అది యాడ్ చేశాను. అలాగే ఇందులోకి మామిడి ముక్కలు కూడా యాడ్ చేశానండి. మామిడి ముక్కలు కాస్త కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేశాను, ఎందుకంటే చింతపండు మామిడి ముక్కలు అంటే పులుపు ఎక్కువ అయిపోతుంది కదా, అందుకోసం చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి తగ్గట్లుగా 2 స్పూన్లు ఉప్పు వేసాను నేను. అలాగే మీరు టేస్ట్ చూసుకొని మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత చక్కగా మరిగించుకోవాలి. ఒక 6 నిమిషాలు టైం తీసుకుంటుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరుగుతున్నప్పుడు ఇందులో శనగపిండి, లేదు అంటే సాంబార్ పౌడర్ దొరుకుతూ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్లో మిక్స్ చేసిన తర్వాత వేయండి. లేదు సాంబార్ పొడి అయితే డైరెక్ట్గా వేయచ్చు, లేదు ఇంట్లో చేసింది అయితే కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని వేయాలి.
లేదు అంటే బియ్యం పిండి కూడా కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని వేస్తే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ పిండి తీసుకుని అందులో వాటర్ మిక్స్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు చక్కగా చిక్కబడిపోతుంది. మరీ చారులో ఉంటే కూడా బాగుండదు కదా, అందుకోసం కొంచెం పిండి యాడ్ చేశారనుకోండి త్వరగా అయిపోతుంది. మేమైతే కట్టు చారు లేదు అంటే చిక్కటి పులుసు అంటాము, అలా కాకుండా చారు అని పిలుస్తాం. మీరు ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. అలాగే బొబ్బట్లు కూడా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక సైడ్న ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పాలిథిన్ కవర్ పైన చేశాను. మీరు కూడా ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తుంటారు కదా. పూర్ణం ప్రిపేర్ చేయాలి అంటే కూడా బెల్లంతో కూడా చేస్తారు చక్కెరకి బదులు. ఎందుకంటే మా సైడ్ అయితే చక్కెర ఎక్కువ యూస్ చేస్తారు. కాకపోతే వీడియో కోసం అయితే నేను బెల్లంతో చేసి చూపించాను. అలా కూడా రుచి బాగుంటుంది. ఎందుకంటే చక్కెర ఇష్టం లేని వాళ్ళు కూడా బెల్లం యూస్ చేయొచ్చు. ఎందుకంటే చక్కెర కన్నా హెల్తీగా ఉంటుంది బెల్లం. అందుకోసం అయితే బెల్లంతో చేసుకోండి, చాలా బాగుంటుంది అలా కూడా. కాకపోతే ఇంట్లో వాళ్ళని బట్టే మనం ఏదైనా ప్రిపేర్ చేయాలి కదా, అందరూ తింటేనే కదా చేసుకోవాలి. లేదు మనం ఒక్కరం తింటే ఎలా ఉంటుంది. పూర్ణం ప్రిపేర్ చేయడం చెప్పారు, కాకపోతే పిండి ఎలా కలపాలో చెప్పలేదు అనుకోకండి. ఎందుకంటే గోధుమ పిండి మనం చపాతీ పిండి కన్నా కాస్త మెత్తగా కలుపుకొని అందులో నెయ్యి కాస్త ఎక్కువ వేసుకొని అందులోనే కొంచెం ఉప్పు అలాగే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని కొంచెం మీరు పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళని బట్టి చేయాలి ఏదైనా. ఎందుకంటే అందరూ తింటే వేసుకోండి, లేదు అంటే ఈ విధంగా సింపుల్గా చేసేసేయండి అంతే. చక్కెరతో చేసినా కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇందులో కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే అందరూ మార్నింగే చేసుకుంటారు కదా, ఎలాగో అంటే పని ఒకవేళ అయిపోకపోతే ఈవినింగ్ కూడా చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుంది. మా పిల్లలిద్దరు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి అంటే 2 days holidays ఉన్నాయి కదా స్కూల్కి, అందుకోసం వెళ్ళిపోతున్నారు. మా డాడీ వచ్చి తీసుకెళ్తున్నాడు వాళ్ళనైతే. వాళ్ళ సంతోషం చూడండి. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికంటే ఎవరండి వెళ్ళని వాళ్ళు, కాకపోతే మా పిల్లలైతే వెళ్ళరండి. వాళ్ళకి ఎందుకో ఇష్టం అనిపించేసి ఈ రోజు అయితే వెళ్తున్నారు. పండగ రోజునంటే పనులు అస్సలు తీరవండి. ఎందుకంటే ఈ విధంగా చకచకా చేసుకోవాలంటే కొన్ని పనులు ముందుగానే ప్రిపేర్ చేసుకోండి. పచ్చడిలోకి వేప పువ్వు కూడా యాడ్ చేశాను. ఎంతో రుచిగా ఉండే షడ్రుచులతో చేసిన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇందులో ఫ్రూట్స్ కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. అలాగే బొబ్బట్లు, తర్వాత ఉగాది పచ్చడి, తర్వాత చిక్కడి పులుసు అన్నీ రెడీ అయిపోయి పండగకైతే. అలాగే మిగిలిన పిండి కూడా ఉంది కదా అనేసి నేనైతే పూర్ణం ఫ్రిడ్జ్లో పెట్టేసి అది వేడిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా. మిగతా పిండిని చపాతీ కింద చేసేసాను. దేవుడికి మనం నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా ఏదో ఒక స్వీట్ అయితే, నేనైతే బొబ్బట్లు పెట్టాను. ఎందుకంటే అందరూ బొబ్బట్లు పెట్టారు, పులిహోర లేదు అంటే ఇంకా రకరకాలుగా చేస్తుంటారు కదా. లేదు నేనైతే బెల్లంతో చేసిన బొబ్బట్లు పెట్టాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అనుకోకండి, మా కులదైవమైన పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ప్రతి పండగకి ప్రతి సంవత్సరం ఇలా పెద్దమ్మ గుడికి అక్కడే పచ్చడి చేస్తారు, అలాగే స్వీట్ కూడా చేస్తారు, సిరా కూడా చేస్తారు. అందుకోసమైతే అక్కడికి వెళ్ళాలి కంపల్సరీగా. కాకపోతే వెళ్ళకపోతే ఏదో లోటుగా అనిపిస్తుంది కదా, అందుకోసమైతే వెళ్ళాను నేను. పనులన్నీ చేసేసిన తర్వాత ఇంకా పిల్లలు ఎలాగో అక్కడికి వెళ్ళిపోయారు కదా అమ్మ దగ్గరికి, అందుకోసమైతే మంగళహారతి తీసుకొని ఈ విధంగా దేవుడికి పూజ అయితే చేసుకోవాలి. అక్కడ బొట్లు పెట్టేసి.
అమ్మవారికి అయితే ఏ విధంగా పూజ చేసుకున్నాను. తర్వాత మిగతా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ చూసారు కదా, చాలా జనాలు ఉంటారండి. ఎందుకంటే మనము త్వరగా వెళ్ళామనుకోండి త్వరగా వచ్చేయచ్చు, లేదు టైం తీసుకొని వెళ్ళామనుకోండి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఎందుకంటే చాలామంది ఉంటారు అక్కడ. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఒకసారి వెళ్ళాలి, ఉగాది పండగ వచ్చిందంటే కంపల్సరీగా వెళ్ళాలండి. నేనైతే ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇంటికి రావాలి కదా, అందుకోసం అయితే కొబ్బరికాయ అయితే నేను కొట్టలేదు, మా వారితో కొట్టించేసాను. ఎందుకంటే సెంటిమెంట్ ఉంటుంది కదా ఒక్కొక్కరికి ఒక్కోలాగా, అందుకోసం అయితే తను కొబ్బరికాయ కొడితే ఏదో మంచి జరుగుతుందనేసి నేనైతే తనతో కొట్టించేసాను. తర్వాత అక్కడ స్వీట్ కూడా పెట్టారన్నాను కదా, ఈ విధంగా. తర్వాత గ్లాస్లోకి అయితే పచ్చడి పోసిచ్చేసారు. చాలా చాలా రుచిగా ఉంది. ఎందుకంటే ఇంట్లో చేసుకుంటాం కానీ ప్రసాదం అంటే ఏదో టేస్ట్ ఉంటుంది కదా, అసలు ఏది మిస్ అయినా కూడా అది ఎందుకో రుచిగా అనిపిస్తుంది. మన ఇంట్లో చేసుకున్నాం అనుకోండి ఏదో మిస్ అయిపోయింది అనుకోండి, కాకపోతే ఈసారి చాలా రుచిగా కుదిరింది ఇంట్లో చేసింది కూడా. ఇలా ఉంటుందండి పెద్దమ్మ గుడి. ఇక్కడ చూసారు కదా, చాలా చాలా పెద్దగా ఉంటుంది. కాకపోతే లోపల చిన్నగా గుడి ఉంటుంది, ఎందుకంటే చుట్టూ కూర్చోవడానికి చక్కగా కట్టించేశారు. ఇక్కడ జనాలు చూసారు కదా, ఇంకా చాలామంది వెళ్ళిపోయారు. నేను వెళ్ళేసరికి చాలామంది ఖాళీ అయిపోయారు. మా చిన్నోన్నైతే ఇంటి దగ్గర ఉంచేసి మేమిద్దరమే వచ్చేసాము టెంపుల్కి అయితే. అది పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాలి కదా. తర్వాత మా అత్తమ్మ అందరం కలిసి తినాలనుకున్నాం. కాకపోతే ఇవాళ సండే కదా, మా అత్తమ్మ చర్చికి వెళ్ళిపోయింది. మా మామయ్య నేను చిన్నోన్నైతే మా వారు పట్టుకున్నారు. తినే అంతసేపు పట్టుకోవాలి కదా ఎవరో ఒకరు చిన్నపిల్లలు ఉంటే, లేదు అంటే అన్నీ సర్ది పెడతారు వాళ్ళే, ప్రతి ఒక్క పని చేసి పెడతారు. మనం ఇంట్లో ఏం సర్దకపోయినా వాళ్ళు ప్రతి ఒక్కటి చేసి పెడతారు. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంటుందండి. మీరు ఎలా జరుపుకున్నారు మీ ఉగాది పండుగని అలాగే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఆ లైకే ప్రతి ఒక్కరి అంటే చూసే వాళ్ళకి మోటివేటెడ్గా ఉంటుంది కదా. ఏదో ఒకసారి చూస్తాము, లైక్ చేశారు కదా ఏముంటుంది అనుకొని చూస్తారు కదా. అలాగని నేను చేయమని అనగట్లేదు, ఎందుకంటే ఇన్ని పనులు చేసుకొని కూడా ఇంట్లో అన్నీ సర్దుకొని పిల్లలను చూసుకొని అంటే అందరూ చేస్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కాకపోతే వీడియో చేసి ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయాలంటే టైం తీసుకుంటుంది కదా, దానికోసమైనా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు సపోర్ట్ చేయడం మాత్రం ఇంకా మర్చిపోకండి, ఎందుకంటే మీరు చేసే ఆ సపోర్టే నాకు ఎంతో మోటివేటెడ్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోసే కాదండి, ఇంకా రెసిపీస్ కూడా చాలా చాలా రకాలుగా చేసి పెట్టాలనిపిస్తుంది. మీరు కంపల్సరీగా ఒక సపోర్ట్ మాత్రం ఇవ్వండి. ఒక్కసారి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.